మోసపూరిత హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గతంలో LRSను రద్దు చేయాలని చెప్పి ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ప్రజల రక్త మాంసాలు దోచుకుంటున్నారని చెప్పి సీతక్క గారు కావచ్చు, ఆ రోజు నల్లగొండ ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ఏకంగా LRSను రద్దు చేయాలని చెప్పి కోర్టుకు పోయిండు. అధికారంలోకి రాగానే LRSను రద్దు చేస్తాము, ప్రజల రక్త మాంసాలతోటి LRSను ఎట్లా వసూలు చేస్తారు, ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్కు నేనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పుకునే సందర్భంలో ఈరోజు మా ఒక్క ధర్మపురి మున్సిపల్ చూసుకున్నా కూడా 281 మందికి ఈ రోజు వరకు నోటీసులు ఇవ్వడం జరిగింది. సుమారు 4 నుంచి 5 కోట్ల రూపాయలు ఈ LRS పేరుతోటి ఎటువంటి డెవలప్మెంట్ లేని స్థలాలు, ఒర్రలు కావచ్చు, కుంటెల పక్క పొంటి ఉన్న జాగాలు కావచ్చు, ఊరి శివార్లలో ఉన్న జాగాలు కావచ్చు, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని జాగాలల్లో ఈరోజు LRS పేరుతోటి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడానికి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ధర్మపురి మా పట్టణ శాఖ తరపున ఈ ప్రాంతంలో ఉన్న మా BRS party నాయకత్వం కావచ్చు, ఈ స్థానికంగా ఉన్న ప్రజల ఆలోచన మేరకు విపరీతమైన పన్నుల పెంపడి ఇప్పటికే ఇంటి పర్మిషన్కు ధర్మపురిలో వాస్తవంగా 1,00,000 రూపాయల ఖర్చు. గతంలో ఇంటి పర్మిషన్లోనే LRSకి సంబంధించి మనకు పర్మిషన్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుండే. LRSకు సంబంధించి మొత్తం స్కీమ్కు 75,000 రూపాయలు అయితే దానిలో ల్యాండ్ రెగ్యులరేషన్ స్కీమ్ కోసం ఒక 15,000 రూపాయలు ప్రభుత్వమే అందులోనే మనకి ఇంటి పర్మిషన్లోనే కట్ అవుతుంది. కానీ ఈరోజు రెగ్యులరేషన్ పేరుతోటి కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితులల్లా గతంలో ఇచ్చిన 420 మోసపూరిత హామీలు ఏవైతే ఇచ్చారో ఆ హామీల మేరకు ఈ LRS ఏదైతే ఉందో దానిని రద్దు చేయాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా సీతక్క గారు మాట్లాడిన మాటలు కూడా దయచేసి మా మీడియా మిత్రులు అందరూ కూడా ఒక్కసారి గమనించాలి, ఒక్కసారి లైవ్ టెలికాస్ట్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం.
LRS పేరుతోటి దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం.
సీతక్క గారు.
రాష్ట్ర ప్రజలపైన ఏదో రకంగా పెద్ద ఎత్తున పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి పెద్ద భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్రంలో. నిన్న మొన్న ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈ రోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు. ఈ రకంగా.
ఇటువంటి అమానవీయ జీవోని వ్యతిరేకిద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. వచ్చిన తర్వాత ఉచితంగా జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ.
LRS మీద ఏం మాట్లాడినావు రేవంత్ రెడ్డి నువ్వు ఆనాడు?
ఇంటి పర్మిషన్లోనే LRS 15,000 రూపాయలు మాత్రమే మున్సిపల్లో వసూలు చేస్తుండే.
ఇంటి నిర్మాణం
ఈరోజు ఇంటి పర్మిషన్ పన్ను కాకుండా LRS కోసమే ఈరోజు ఒక్క ధర్మపురి పట్టణంలో 280 మంది లబ్ధిదారుల దగ్గర 30 కోట్ల రూపాయలు, 4 నుంచి 5 కోట్ల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో ఏ విధంగా ఇంటి పర్మిషన్లోనే LRSని యాడ్ చేసి ఇంటికి పర్మిషన్ ఇచ్చారో ఆ రకంగానే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీడియా ద్వారా ఈ ప్రాంత ప్రజలందరూ నోటీస్ పోయేటట్టు చూడాలని చెప్పి చేస్తున్నాం.
ఆఫ్ అయింది, ఆఫ్ అయింది, ఆఫ్ అయింది.